శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణకుడకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివర్జ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda 88వ సర్గము. మహారాజ సుఖములకు అర్హులైన సీతారాములు కటికి నేల మీద తృణశయ్యపై శయనించినారని విని భరతుడు మిగుల ఖిన్నుడగుట. తచ్చ్రుత్వా నిపుణం సర్వం భరతః సహ మంత్రిభిః ఇంగుదీమూలమాగమ్య రామశయ్యామవేక్ష్యతాం అబ్రవీజ్జననీః సర్వా ఇహ తేన మహాత్మనా సర్వరీ శయితా భూమౌ ఇదమస్య విమర్దితం. గుహుడు పలికిన వచనములను అన్నింటినీ భరతుడు సావధానముగా విని మంత్రులతో కూడి గారచెట్టు కడకు వెళ్ళి శ్రీరాముడు పరుండిన ఆ శయ్యను దర్శించి అతడు తన తల్లులందరితో ఇట్లు నుడివెను.
ఆ మహానుభావుడు ఆ రాత్రి పరుండిన ప్రదేశము ఇదియే. ఇవి ఆయన శయనింపగా ఆ శయ్యపై ఏర్పడిన గుర్తులు. మహాభాగ కులీనేన మహాభాగేన ధీమతా జాతో దశరథేనోర్వ్యాం న రామః స్వప్తుమర్హతి. దశరథ మహారాజు వాసిగాంచిన ఇక్ష్వాకు రాజవంశమున జన్మించినవాడు, మహానుభావుడు, ప్రజ్ఞాశాలి. అట్టి ప్రభువునకు పుత్రుడైన శ్రీరాముడు ఈ కటికి నేలపై పరుండుట ఏమాత్రమునూ తగదు. అజినోత్తర సంస్తీర్ణో వరస్తరణ సంచయే శయిత్వా పురుషవ్యాఘ్రః కథం శేతే మహీతలే. సుకుమారమైన పరుపులపై మిక్కిలి మృదువైన జింక చర్మముల ఆస్తరణములతో కప్పబడిన మేలైన తల్పములపై హాయిగా శయనించిన ఆ నరశ్రేష్ఠుడు ఈ నేలపై ఎట్లు పరుండెనో గదా. ప్రాసాదాగ్ర విమానేషు వలభీషు చ సర్వదా హైమరాజ తభౌమేషు వరాస్తరణశాలిషు పుష్ప సంచయ చిత్రేషు చందనాగరుగంధిషు పాండురాభ్ర ప్రకాశేషు సుఖసంఘరుతేషు చ ప్రాసాద వరవర్యేషు సీతవత్సు సుగంధిషు ఉషిత్వా మేరుకల్పేషు కృతకాంచన భిత్తిషు. శ్రీరాముడు శయనించిన తల్పములు, విహరించిన ప్రాసాదములు అత్యద్భుతములు, సకల సుఖోచితములు, నిరుపమానములు. ఆ ప్రాసాదముల పైభాగమున గల శ్రేష్టములైన భవనముల యందును అట్టాలికల యందును ఎల్లప్పుడూ అతడు శయనించువాడు. ఆ భవనముల భూభాగములు వెండి బంగారముతో నిర్మితములైనవి. అందలి శయ్యలు మిగుల మృదువైనవి, శ్రేష్టమైనవి. అందు అలంకృతములైన రంగురంగుల పువ్వులు ఆ భవనములకు విచిత్ర శోభలను సంతరించుచుండును. నిరంతరము అతట చందనాగరు పరిమళములు గుబాళించుచుండును. అవి తెల్లని మేఘముల వలె స్వచ్ఛములైన కాంతులను వెదజల్లుచుండును. చిలుకల కళారావములు వినసొంపుగా నుండును. అవి చల్లదనమును గూర్చుచు కర్పూర వాసనను ప్రసరింపజేయుచుండును. అవి బంగారు గోడలతో మేరు పర్వతము వలె మహోన్నతములై అలరారుచుండును. గీతవాదిత్ర నిర్ఘోషైః వరాభరణ నిస్వనైః మృదంగ వరశబ్దైశ్చ సతతం ప్రతిబోధితః వందిభిర్వందితః కాలే బహుభిః సూతమాగధైః గాథాభిరనురూపాభిః స్తుతిభిశ్చ పరంతపః. కమ్మని సంగీత స్వరములతోడను శ్రావ్యములైన వీణావేణునాదములతోడను పరిచారికల యొక్క కాలి అందల రవలలతో చేతను కరకంకణముల రవముల చేతను ఆభరణముల సవ్వడులతోడను చెవులకింపైన మృదంగముల లయ విన్యాసములతోడను అతడు నిద్ర నుంచి మేల్కొనుచుండువాడు. అతడు మేల్కొను సమయమున వందిగణములు స్తుతించుచుండెడివి. సూతులు మాగధులు సమయమునకు తగిన కథలను గాథలను వినిపించుచుండెడివారు. అట్టి సుఖ వైభవములలో ఓలలాడిన శ్రీరాముడు ఈ కటికి నేలపై పరుండుట ఎంతటి బాధాకరము. అశ్రద్ధేయమిదం లోకే న సత్యం ప్రతిభాతి మా ముహ్యతే ఖలు మే భావః స్వప్నో యమితి మే మతిః. అట్టి మహానుభావుడైన శ్రీరాముడు ఇట్లు ఇక్కట్ల పాలగుట లోకమున నమ్మదగిన విషయమే కాదు. ఇది నాకు సత్యముగా తోచుటం లేదు. నేను దిగ్భ్రాంతికి గురి అయితినో ఏమో. దీనిని నేను ఒక కలగా తలంతును. నూనం దైవతం కించిత్ కాలేన బలవత్తరం యత్ర దాశరథీ రామో భూమానేవ శయీత సః. దశరథ మహారాజ కుమారుడైన శ్రీరాముని అంతటి వాడు ఇట్టి కరకు నేలపై పరుండుటను బట్టి చూడగా నిజముగా కాలమే బలవత్తరమైనది. దానికి మించిన దైవము మరి ఒకటి లేదనుట స్పష్టము. విదేహ రాజస్య సుతా సీతా చ ప్రియదర్శన దయితా శయితా భూమౌ స్నుషా దశరథస్య చ. జనక మహారాజు గారాల పట్టియు దశరథ మహారాజు కోడలును శ్రీరాముని ప్రియపత్నియు అయిన సుకుమారియగు సీతాదేవి ఈ నేలపై పరుండవలసి వచ్చుట ఆ కాలప్రభావము చేతనే గదా. ఇయం శయ్యా మమ భ్రాతుః ఇదం హి పరివర్తితం స్థండిలే కఠినే సర్వం గాత్రైః విమృదితం తృణం. మా అన్న శ్రీరాముడు పండుకొనిన శయ్య ఇదియే. విశ్రాంతికై ఆయన పండుకొనినప్పుడు అటూనిటూ పొర్లిన గుర్తులు ఇదిగో ఇవియే. ఈ కఠిన భూమిపై ఆయన శయనింపగా ఆయన శరీరం యొక్క ఒత్తిడికి నలిగిపోయిన తృణములు ఇచటనే పడియున్నవి. మన్యే సాభరణా సుప్తా సీతాస్మిన్ శయనోత్తమే తత్ర తత్ర హి దృశ్యంతే సక్తాః కనకబిందవః. ఇచట అక్కడక్కడా బంగారు కణములు అంటుకొనియున్నవి. దానిని బట్టి చూచినచో ఆభరణములతోనున్న సీతాదేవి ఈ పవిత్ర శయ్యపై పరుండియున్నట్లు తలంతును. ఉత్తరీయమిహాసక్తం సువ్యక్తం సీతయా తదా తథా హ్యేతే ప్రకాశంతే సక్తాః కౌశేయతంతవః. ఈ కుశలలో అక్కడక్కడా కొన్ని పట్టుదారములు చిక్కుకొని మిలమిలా మెరియుచున్నవి. ఇవి సీతాదేవి అప్పుడు ధరించిన పట్టు ఉత్తరీయపు పోగులేని స్పష్టమగుచున్నది. మన్యే భర్తుః సుఖాశయ్యా येన బాలా తపస్విని సుకుమారీ సతీ దుఃఖం న విజానాతి మైథిలి హా హంతాస్మి నృశంసోహం యత్స భార్యః కృతే మమ ఈదృశీం రాఘవశయ్యాం అధిశేతే హ్యనాథవత్. బాలయు సుకుమారియు తపస్వినియు మహాసాధ్వియు అయిన సీతాదేవి ఈ కఠిన శయ్యపై పరుండినను ఆమెకు కష్టమనిపించి ఉండలదు. ఏలనన ఏ సతి అయినను భర్తతో కూడి పరుండినప్పుడు ఆ శయ్య కఠినముగా ఉన్నను మృదువుగా ఉన్నను అది ఆమెకు హాయిగానే యుండును. ఛీ, నా బ్రతుకు వ్యర్థము, నేనెంతయు క్రూరుడను. ఏలనన శ్రీరాముడు భార్యతో కూడి దిక్కులేని వాడి వలె ఇట్టి శయ్యపై పరుండవలసి వచ్చుట నా కారణముననే గదా.
సార్వభౌమాకులే జాతః సర్వలోకస్య సమ్మతః సర్వలోక ప్రియస్త్యక్త్యా రాజ్యం సుఖమనుత్తమం కథమిందీవరశ్యామో రక్తాక్షః ప్రియదర్శనః సుఖభాగీ న దుఃఖార్హ శయితో భువి రాఘవః. శ్రీరాముడు ఒక అసాధారణ మహాపురుషుడు, చక్రవర్తుల వంశమున జన్మించినవాడు, సమస్త జనుల ఆదరాభిమానములను చూరగొన్నవాడు, ఎల్లరకును ఇష్టుడు, శ్యామ సుందర గాత్రుడు, ఎర్రని నేత్రములు గలవాడు, ధర్మనీయుడు, సుఖములలో పుట్టి పెరిగినవాడు, దుఃఖమను మాటనే ఎరుగనివాడు. అట్టి మహాపురుషుడు సర్వసుఖములకును ఆలవాలమైన ఒక మహారాజ్యమును త్యజించి అడవుల దారి బట్టి ఇట్టి కటికి నేలపై పరుండుట విధివైపరీత్యము. ధన్యః ఖలు మహాభాగో లక్ష్మణః శుభలక్ష్మణః భ్రాతరం విషమే కాలే యో రామమనువర్తతే. శుభలక్షణములు గలవాడును మహాత్ముడును అయిన లక్ష్మణుడు ఈ కష్టకాలమునందు అన్నయగు శ్రీరాముని అనుసరించుచు ఆయనను సేవించుచున్నాడు. వాస్తవముగా అతడు ఎంతయు ధన్యాత్ముడు గదా. సిద్ధార్థ ఖలు వైదేహీ పతిం యానుగతా వనం వయం సంశయితాః సర్వే హీనాస్తేన మహాత్మనా. పతిదేవుని అనుసరించి వనములకు వెళ్ళిన వైదేహి నిజముగా ఎంతయు కృతార్థురాలు. మేము ఆయనకు దూరమై సంశయాత్ములమైతిమి. మా సేవలను శ్రీరాముడు అంగీకరించునా లేదా అని సంశయమునకు లోనైతిమి. అకర్ణధారా పృథివీ శూన్యేవ ప్రతిభాతిమా గతే దశరథే స్వర్గం రామే చారణ్యమాశ్రితే. శ్రీరాముడు అడవుల పాలయ్యుండుట వలనను దశరథ మహారాజు పరలోక గతుడగుట చేతను ఈ కోసల రాజ్యము సమర్థుడైన పాలకుడు లేక దిక్కులేనిదై నాకు శూన్యముగా కనిపించుచున్నది. నచ ప్రార్థయతే కశ్చిత్ మనసాపి వసుంధరాం వనేపి వసతస్తస్య బాహువీర్యాభిరక్షితాం. శ్రీరాముడు వనములలోనున్నను ఆయన బాహుబలము ఈ కోసల రాజ్యమును రక్షించుచున్నంత వరకును, ఆయన అనుగ్రహము దీనిపై ప్రసరించుచున్నంత వరకును ఎవ్వడును మనస్సులోనైనను దీనిని పొందుటకై ఆశపడడు, దీనివైపు కన్నెత్తి అయినను చూడజాలడు. శూన్య సంవరణరక్షాం అయంత్రితః యద్విపాం అపావృత పురద్వారం రాజధానీమరక్షితాం అప్రహృష్ట బలాం న్యూనాం విషమస్తామనావృతాం శత్రవో నాభిమన్యంతే భక్షాన్ విషకృతానివ. రాజధాని అయిన అయోధ్యా నగరమునకు సరియగు ప్రాకార రక్షణ లేకున్నను, అశ్వములు గజములు యుద్ధమునకు సిద్ధముగా అదుపు కలిగి లేకయున్నను, పురద్వారములు తెరవబడి ఉన్నను, సేనలలో హర్షోత్సాహములు కొరవడినను, రక్షణ లోపముచే గడ్డు పరిస్థితులు ఏర్పడినను, నగరమునకు వెలుపల ఎట్టి ఆవరణములు లేకున్నను, దీనిపై శ్రీరాముని అనుగ్రహము ఉన్నంత వరకు విషపూరితములైన భక్ష్యములను వలె శత్రువులు దీనిని కోరుకొనరు.
అద్య ప్రభృతి భూమౌ తు శయిష్యేహం తృణేషు వా ఫలమూలాశనో నిత్యం జటాచీరాని ధారయన్ తస్యార్ధముత్తరం కాలం నివత్స్యామి సుఖం వనే తం ప్రతిస్రవమాముచ్య నాస్య మిథ్యా భవిష్యతి. నేటి నుండి నేనును ప్రతిదినము జటావల్కలములనే ధరించెదను, కందమూల ఫలములనే ఆహారముగా స్వీకరింతును, నేలపై గాని తృణశయ్యపై గాని పరుండెదను. శ్రీరామునకు మారుగా ఆ వనవాస దీక్షను నేను పాటింతును. ఆ 14 సంవత్సరములలో మిగిలిన కాలమును నేను వనములలో హాయిగా గడుపుదును. రాముని ప్రతిజ్ఞయు వృధా కాదు. వసంతం భ్రాతురర్థాయ శత్రుఘ్నో మానువత్స్యతి లక్ష్మణేన సహత్వార్యో హ్యయోధ్యాం పాలయిష్యతి. అన్న కొరకై నేను వనవాసము చేయుచున్నప్పుడు శత్రుఘ్నుడును నాకు తోడుగా ఉండును. శ్రీరాముడు లక్ష్మణునితో కూడి అయోధ్యకు చేరి రాజ్యభారమును నిర్వహించును. అభిషేక్ష్యంతు కాకుత్సం అయోధ్యాయాం ద్విజాతయః అపి మే దేవతా కుర్యుః ఇమం సత్యం మనోరథం. అయోధ్యయందు బ్రాహ్మణోత్తములందరును కకుత్స వంశజుడైన శ్రీరాముని పట్టాభిషిక్తుని గావింతురుగాక. ఈ నా కోరికను దేవతలు సఫలము చేయుదురా. ప్రసాద్యమానః శిరసా మయా స్వయం బహుప్రకారం యది నాభిపత్స్యతే తతోను వత్స్యామి చిరాయ రాఘవం వనే వసన్ నార్హతి మాముపేక్షితుం. నా ఈ అభ్యర్థనను మన్నించుటకై శిరసా ప్రణమిల్లి ఆయనను ఎంతగానో వేడుకొందును. నేను ఎన్ని విధములుగా అయోధ్యకు మరలి రమ్మని బ్రతిమాలినను అందులకు ఆయన అంగీకరింపనిచో నేనును ఆయనతో పాటు దీక్ష ముగియ వరకును వనములలోనే ఇందును. ఆ ప్రభువు నా కోరికను కాదనడు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే 88తమః సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 88వ సర్గము సమాప్తము.